ఆదిలాబాద్ జిల్లాలో ఇంద్రవెల్లి అమరవీరుల స్తూపం వద్ద ఆదివాసులు, గిరిజనులు, గిరిజనేతరులు నివాళులర్పించారు. 43 ఏళ్ల కిందట జరిగిన పోలీస్ కాల్పుల ఘటనను తలుచుకొని ఆదివాసులు శ్రద్ధాంజలి ఘటించారు. షెడ్యూల్ ప్రాంతాల్లో గిరిజన హక్కులు కాపాడడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయని ఆదివాసీ నేతలు ఆరోపించారు. లైసెన్స్ తుపాకులతో కాల్చి చంపే విధానం పోవాలి, రాజ్యాంగానికి లోబడి పౌర హక్కులు కాపాడే పాలన రావాలంటున్న ఆదివాసీ ప్రతినిధులతో ముఖాముఖి.
తెలంగాణలో ఇంద్రవెల్లి ఆధునిక భారతంలో మరో జలియన్ వాలా బాగ్గా ప్రసిద్ధి పొందింది. ఆదివాసీల త్యాగాల నెత్తురితో ఇంకిపోయింది. అయినా 43 సంవత్సరాలు గడిచిన ఈ ప్రాంతం ఇంకా అభివృద్ధికి దూరంగానే నిలిచింది. ఆదివాసీల మనోగతం ఏంటి, వారు కోరుకుంటున్నది ఏంటనేది మనం ఒకసారి విందాం. 43 సంవత్సరాల కింద ఇంద్రవెల్లి దగ్గర జల్ జంగల్ జమీన్, భూమి భుక్తి విముక్తి పేరిట ఆదివాసీలు చేసిన పోరాటం రక్తసిక్తమైంది, అమరత్వం పొందింది. అయినా ఆశించిన ప్రగతి కనిపిస్తుందా? ఆదివాసుల భావన ఏంటి?
ఈ కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే అమరవీరుల యొక్క ఆ ఆశయాల కొరకు త్యాగాలు చేసినటువంటి కుటుంబాలను గుర్తించడం మేము గర్విస్తున్నాం, హర్షిస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి ఏదైతే వాళ్ళకి ఇల్లు ఇవ్వడము, 3 ఎకరాల భూమి ఇవ్వడము, మిగతా లోన్ రూపంలో ఇస్తున్నారు అనేటువంటి దాన్ని మేము స్వాగతిస్తున్నాం. కానీ అదేవిధంగా ఇంకా గాయాలయ్యి చాలా మంది, 15 మందే కాదు, మేము అప్పటికి చెప్తున్నాం, 15 మందే కాదు, ఈ ఇంద్రవెల్లిలో ఏదైతే అటవీ హక్కుల కొరకు, భూమి కొరకు, వాళ్ళ యొక్క విముక్తి కొరకు వాళ్ళు చేసినటువంటి ఆదివాసీ సమాజ హక్కుల కొరకు పోరాటం చేశారో హక్కులు ఇవ్వటి వరకు కూడా నెరవేరలేదనేది సత్యం. ఏదైతే 1/70 యాక్ట్ చట్టం కింద ఉన్నటువంటి ఆ చట్టం అమలు కావడం లేదు, పేసా చట్టాలు అమలు కావడం లేదు, ఆదివాసీ యొక్క అటవీ హక్కులు పట్టా భూములు పూర్తి స్థాయిలో రావడం లేదు. ఏదైతే గ్రామాభివృద్ధి అంటున్నామో రవాణాకు, ఆరోగ్యానికి, విద్యకు దూరంగానే ఇప్పటికీ నివసిస్తున్నటువంటి పరిస్థితులు అగుపిస్తున్నాయి. ఈ కోణంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వము వచ్చిన తర్వాత అయినా వీళ్ళ దిక్కు దృష్టి మారిస్తే ఇంకా అభివృద్ధి చెందుతాం. లేకపోతే మా 43 సంవత్సరాల క్రితం ఏదైతే అమరవీరుల ఆశయాలు ఉన్నాయో అవి ఇప్పటికీ నెరవేరలేదనేది మేము భావిస్తున్నాం.
43 సంవత్సరాల్లో ఈ కాల్పులకు కారణమే కాంగ్రెస్ అనే అభిప్రాయం కూడా ఆదివాసులు ఉంది, దాన్ని ఏమంటారు?
మేము కోరుకునేది ఒకటే, ఆ రోజు కాంగ్రెస్ వాళ్ళు చంపిన ఈరోజు వాళ్ళు మననం చెంది మా తప్పు అయింది అనేటువంటి విషయాన్ని గ్రహించిండ్రు అనేది మేము అనుకుంటున్నాం. అయినా జరిగిన కాలాన్ని నెమరు వేస్తూ ఈ ఆదివాసుల అభివృద్ధి కృషి చేస్తామంటున్నారు, దానికి స్వాగతిస్తున్నామే తప్ప చంపడంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆదివాసులు సస్తనే ఉన్నారు. నిన్న మొన్నటి వరకు కూడా చంపుతున్నారు. ఈ చావులను మేము వ్యతిరేకిస్తున్నాం. లైసెన్స్ తుపాకులతోటి చంపితే మేము దాన్ని వ్యతిరేకిస్తామనేది మేము ఆదివాసుల నుంచి మేము డిమాండ్ కూడా చేస్తున్నాం, ప్రభుత్వాలకు తెలియపరుస్తున్నాం.
మీకు రాజకీయ సంబంధం లేకపోయి ఉండొచ్చు, కానీ మీ సతీమణి ఇప్పుడు ఆదిలాబాద్ ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. ఎలా స్వాగతిస్తున్నారు అంటే కాంగ్రెస్తో మీకు చెప్తున్న దానికి, మీరు ఆదివాసీలను లైసెన్స్ తుపాకులు కాలుస్తున్న దాన్ని అనడానికి దీన్ని ఏ విధంగా విశ్లేషిస్తారు?
ప్రైవేట్ దోపిడీ, ప్రభుత్వ దోపిడీని ఖండిస్తూ 43 సంవత్సరాలు పోరాటం ప్రజల పక్షాన మేము గొంతు విప్పుతున్న క్రమంలో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని ఇవాళ ఇంకా ఘోరంగా రాజ్యాంగాన్ని మారుస్తున్నటువంటి పరిస్థితుల్లో మా ఉద్యమాలను మేము ప్రజల పక్షాన ఉన్నటువంటి వాళ్ళుగా ఇవాళ మా సతీమణి గారికి సుగుణక్కకు వాళ్ళు గుర్తించి అది ఇవ్వడం జరిగింది. ఇచ్చినంత మాత్రాన మేము ప్రభుత్వాలు ఏదైతే సామ్రాజ్యవాదులకు తాకట్టు పెడుతున్నారో వాటిని వ్యతిరేకిస్తూ ఇవాళ సుగుణగిట్ట కాంగ్రెస్ నుంచి గెలిస్తే మేము వారధిగా పనిచేస్తాం. ఆదివాసులై, దళితులై, మైనారిటీల యొక్క సమస్యలను తెలపడానికి దాన్ని ఒక వేదికగా పార్లమెంట్ ఉపయోగిస్తామే తప్ప మేము అధికారం కొరకు లేకపోతే ఈ భారతదేశంలో ఉన్నటువంటి వనరులకు పార్ట్నర్షిప్ కొరకు కాదనేదే నేను భావిస్తున్నాను.
ఇది ఒక ఆదివాసీ నాయకుడు, అదే మానవ హక్కుల వేదిక రాష్ట్ర అధ్యక్షుడి అభిప్రాయం. ఇప్పుడు ఆదివాసీలకు సంపూర్ణ స్వాతంత్రం వచ్చిందా? ఆదివాసులు ప్రస్తుతం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఆదివాసులు కోరుకుంటున్నది ఏంటి?
ఆ రోజు కూడా కాంగ్రెస్ ప్రభుత్వము టి అంజయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఆదివాసులు ఎవరైతే ఉన్నారో వీరికి పిట్టలు చంపినట్టు చంపి మరి ఈరోజు కంటి తుడుపుగా నివాళులు అర్పించడం ఇది సమంజసం కాదు. మరి చంపింది వాళ్ళే, తుడిసింది వాళ్ళే. కాబట్టి మేము ఆదివాసులం ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఆదివాసులకు కావలసినటువంటి వనరులు ఏవైతే ఉన్నాయో వారికి ఈరోజు చనిపోయినటువంటి ఆదివాసులకు, అమరవీరులకు కుటుంబాలకు ఈ రోజు కూడా గుర్తించలేదు. మరి ఎంతమంది చనిపోయినారు అనేది ప్రభుత్వం దగ్గర ఈ రోజు కూడా లెక్కలు లేవు. ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏదైతే చట్టపరమైనటువంటి లిస్ట్ ఏదైతే ఉందో, చనిపోయినటువంటి ఏదైతే శవాలు ఆ రోజు ఉన్నాయో వాళ్ళు చేసినటువంటి పోస్ట్ మార్టమ్స్ కానీ లేకపోతే శవాలను తీసుకుపోయినటువంటి రికార్డు ఈ రోజు కూడా ఉంది. కానీ ప్రభుత్వాలు ఈ రోజు బయటపెట్టడం లేదు.
మరి మీరు అన్నదాని ప్రకారం ఇప్పుడు ప్రభుత్వాల పరంగా ఏం చేయాలంటారు స్పష్టంగా?
చనిపోయినటువంటి అమరవీరులు ఏదైతే ఉన్నారో వారి జ్ఞాపకార్థం ఇక్కడ ఒక మంచి పార్కుతో పాటు స్మారక కేంద్రం ఏర్పాటు చేసి వారికి ఒక గుర్తింపు అనేది ఉంచితే మంచిగా ఉంటది. మాకు మా నాటే మావరాజు కావాలనే మేము డిమాండ్ చేస్తున్నాం. మా గ్రామంలో మాకు సరైనటువంటి ఎడ్యుకేషన్ లేదు, కావాల్సినటువంటి వైద్యం లేదు, అని తాగునీరు కూడా ఈ రోజు గ్రామంలో లేదు. కాబట్టి అవి మాకు కావాలా.
ఇది మరొక ఆదివాసీ నాయకుని అభిప్రాయం. అంటే 43 సంవత్సరాల కిందట ఆదివాసీలు జల్ జంగల్ జమీన్తో పాటు భూమి భుక్తి విముక్తి కోసం పోరాటం చేస్తే అమరత్వం పొందిందనే అభిప్రాయం వచ్చింది. వారి ఆశయాలు నెరవేరాలంటే ఆదివాసీ ప్రాంతాలపై ఆదివాసీలకే హక్కు ఉండాలనే డిమాండ్ వినిపిస్తుంది. ఇంద్రవెల్లి నుంచి కెమెరామెన్ కిరణ్తో మణి, ETV news, Adilabad.